M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం గ్రామంలో పాస్టర్స్ ఫెలోషిప్ సామాజిక భవనంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఫెలోషిప్ కమిటీ అధ్యక్షులు రూబేన్ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకలకు ముఖ్య అతిథిగా MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ క్రీస్తు బోధనలు ప్రపంచ మానవాళి అనుసరించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. 2009 సార్వత్రిక ఎన్నికల నుంచి 2024 ఎన్నికల వరకు ఎమ్మెల్యేగా పోటీ చేసిన 4 పర్యాయాలు క్రైస్తవ సోదరులు తమ పూర్తి సహాయ సహకారాలు అందించారని సంతోషం వ్యక్తం చేశారు. మండల స్థాయి పాస్టర్స్ ఫెలోషిప్ సామాజిక భవనం 2019కి ముందు టీడీపీ ప్రభుత్వంలో తన హయాంలో నిర్మించడం ఆనందంగా ఉందన్నారు. అనంతరం ఎమ్మెల్యే వేగుళ్లను ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో దైవజనులు యేసురత్నం, ఇమాన్యుయల్ రాజు, మోషే, సర్పంచ్ శాఖ శ్రీనివాస్, క్రీస్తు విశ్వాసులు పాల్గొన్నారు.
ప్రభుత్వంలో ఈ బిల్డింగ్ మనం కట్టుకోవడం జరిగింది. ఇంకా దీనికి కనీస సదుపాయాలు చేసుకుంటే చాలా ఉన్నాయి. మరి గత 5 సంవత్సరాల్లో దీన్ని పక్కన పెట్టడం జరిగింది. అయినప్పటికీ ఈ మండలంలో ఉన్నటువంటి మరి కొంతమంది పాస్టర్స్ కొంచెం యాక్టివ్గా ఉండి దీన్ని ఆ వేళ ఓపెన్ చేయించుకోవడం కూడా జరిగింది. మరి దీంతో కట్టినటువంటి కోటి రూపాయలతో కట్టిన MANDAPETA మరి ఆ పాస్టర్ ఫెలోషిప్కి సంబంధించినటువంటి ఆ యొక్క క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ని 5 సంవత్సరాలు కూడా పక్కన పెట్టారు. మరి గుమ్మాలుగా ఏమి అన్ని తలుపులు మొత్తాన్ని చాలా తుప్పు కూడా పట్టడం, తుప్పు పట్టి చెద పట్టడం జరిగింది. దాన్ని రేపు 18వ తేదీన, ఈ నెల 18వ తేదీన దాన్ని అక్కడ మరి ప్రారంభించుకోవడం కూడా జరుగుతుందని చెప్పి అందరికీ సవినయంగా తెలియజేస్తూ, ఏదైనా మన చేతుల్లో ఏమీ లేదు, ఆ యేసయ్య అనుమతి ఉంటే తప్ప ఏది ఎప్పుడవుతుంది అనేది మనం అందరం కూడా నిమిత్తం మాత్రమే. ఆ యేసయ్య యొక్క అనుమతి MANDAPETA దానికి ఈ నెలలో కల్పించారు కాబట్టి అది నేను కలుగుతుందని చెప్పి నేను పూర్తిగా విశ్వసిస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి రాజకీయాలంటే తప్పులు అన్ని రకాలుగా ఉంటాయి. కొంతమంది అటు ఇటు ఉంటారు, కొంతమంది ఇటు ఉంటారు. కానీ మరి మన యొక్క దైవజనుల యొక్క సూచనతో విశ్వాసులందరూ కూడా, ఇటు దైవజనులు విశ్వాసులందరూ కూడా మరి నా విజయానికి అటు 2009లో కానీ 14, 19, 24 మరి మీ 4 సార్లు మీ ప్రార్థన చేసినందువల్లే, మీ ప్రార్థన ద్వారానే మరి నాకు ఈ విజయం కలిగిందని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, మరి మన మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఇటు క్రైస్తవ సోదర సోదరీమణులకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా మీ వెన్నంటి ఉండి ఆ సమస్య ఏమైనా ఉంటే పరిష్కరించే బాధ్యత నాదని. అదే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.